Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చట్నీతో పని లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు హెల్తీగా ప్రిపేర్ చేసుకునే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఈ వీడియోలో చూడబోతున్నామండి. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక చిన్న కప్పు మెజర్మెంట్తో హాఫ్ కప్ వరకు సూజీ రవ్వ వేసుకున్నాను. హాఫ్ కప్ వరకు వాటర్ అయితే వేసుకున్నాను. సూజీ రవ్వ ఎంత తీసుకున్నామో వాటర్ని కూడా అంతే తీసుకొని రెండు కలిసేలాగా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని దీంట్లోకి చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక రెండు ఉల్లిపాయలను అయితే చిన్నగా కట్ చేసుకున్నాను. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెమంత ధనియా పౌడరు, అలానే కొంచెమంత గరం మసాలా, కొంచెమంత జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కలోంజీ సీడ్స్ వేసుకున్నానండి. కలోంజీ సీడ్స్ అనేది చాలా హెల్తీ అండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర, అలానే కొంచెం అంత కారం కూడా వేసుకొని మొత్తం ఈ మసాలాలన్నీ కూడా ఉల్లిపాయలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న సూజీ రవ్వ చక్కగా నానిపోతుంది. చూడండి, గట్టిగా కూడా అయ్యింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకున్నాను. గోధుమ పిండి ఒక కప్పు వేసుకున్నాం కాబట్టి ఒక కప్పు నీళ్లు వేసుకొని ఇప్పుడు మొత్తం ఇవన్నీ కూడా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. కన్సిస్టెన్సీ మనకి గట్టిగానే ఉంటుంది. ఇప్పుడు ఇంకొక ఉల్లిపాయని చిన్నగా కట్ చేసి ఒక ఉల్లిపాయని, అలా తురుముకున్న ఒక క్యారెట్, అలానే కొంచెం క్యాప్సికము, ఇంకా ఒక రెండు పచ్చిమిర్చి, ఒక చిన్న టమాటో, అలానే కొంచెం ఫ్రెష్ కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర కరివేపాకు అవైలబుల్గా ఉంటే కరివేపాకును కూడా వేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలిపేసుకున్నాను. చూడండి, కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగానే ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడేట్టుగా సాల్టు అండ్ అలానే కొంచెం కారం, కొంచెమంతా జీలకర్ర పొడి అండ్ అలానే కొంచెం అంతా చాట్ మసాలా కూడా వేసుకున్నాను. ఒకవేళ మీకు స్పైసీ ఎక్కువైపోతుంది అనుకుంటే ఇన్ని మసాలాలని స్కిప్ చేసేయచ్చండి. ఆని ఆనియన్స్లో వేసుకున్నాం కాబట్టి ఇక్కడ స్కిప్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే స్పైసీ స్పైసీగా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి మసాలాలన్నీ కూడా వేసుకున్నాను. ఇంకొక కప్పు వాటర్ అయితే వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకున్నాను. ఇక ఫైనల్గా ఇందాక ఆనియన్స్లో మనం సాల్ట్ యాడ్ చేయలేదండి. సాల్ట్ ముందే యాడ్ చేస్తే మనకి ఆనియన్స్లోంచి వాటర్ అనేది రిలీజ్ అయిపోతుంది. అందుకు లాస్ట్లో మనం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ని అయితే ఇలా బ్రష్తో అప్లై చేసుకుంటున్నాను.
ఆయిల్ అయితే మరీ ఎక్కువ పట్టదండి. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే గీతో కూడా వేసుకోవచ్చు. గీ మసాలా దోశ అని కూడా అంటూ ఉంటారు. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా లేదా కామెంట్ చేయండి. గీ మసాలా దోశ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేసుకున్న గరి రెండు గరిటెలు పిండి వేసుకున్నాను కదండి, చిన్న గరిటెతో కాబట్టి దీన్ని ఇలాగా దోశలాగా స్ప్రెడ్ చేసుకున్నాను. మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగానే వేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం ఆల్రెడీ మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ ఇది ఇది ఏదైతే ఉందో దాన్ని ఇలా పైనుంచి నెమ్మదిగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చండి, లైట్గా కావాలి అనుకుంటే లైట్గా వేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు. ఇంకా దీనిపైన మనం ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ ఇంకా అలాంటివి ఏమన్నా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. అంటే మీరు తినే స్పైసెస్ని బట్టి కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. పైనుంచి ఇంకొంచెం ఆయిల్ని అయితే అప్లై చేసుకొని సిమ్ ఫ్లేమ్లోనే ఒక రెండు మూడు నిమిషాలు అయితే కుక్ అవనివ్వాలండి. రెండు మూడు నిమిషాలు కుక్ అయిన తర్వాత మంచి గోల్డెన్ కలర్ వస్తుంది. అప్పుడు ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో రెండు సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చే వరకు కుక్ అయ్యిందండి. చూడండి లుక్ వైజ్ అయితే ఎంత బాగుందో కదా. ఇక దీన్ని ఒక పక్కకి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో ఇంకొకటి కూడా వేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా వేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఏదైనా కారంగా తినాలి అని అనుకుంటే చట్నీతో పని లేకుండా ఇలా రవ్వతో మసాలా దోశనైతే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ రెసిపీని అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇందులో అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఒక్కసారి ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే వీడియోస్ ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి.